పెళ్లిళ్ళు సీజన్లు ప్రారంభమయ్యాయి. మండపాల కోసం పోటీ పడుతున్నారా? అయితే మీకోసమే తక్కువ ధరకే పెళ్లి మండపం సిద్ధంగా ఉన్నది. కేవలం రెండు వేల రూపాయలకే మండపం దొరుకుతుంది. అది కూడా చక్కటి వాతావరణంలో జలాల నడుమ కొండ ప్రాంతంలో ఈ కళ్యాణ మండపంను నిర్మించారు. పెళ్లి చేసుకోవాలనుకునేవారు ఖచ్చితంగా వరుడు వధువు ఇరు వర్గాలు ముందస్తుగా దేవస్థాన ఆలయ కమిటీ అనుమతి తీసుకొని రసీదు పొందినట్లయితే ఇక్కడ అన్ని వసతులతో కూడిన పెళ్లి మండపంను సిద్ధం చేస్తామని లోకల్ ఎయిటీన్తో అర్చకులు కృష్ణమూర్తి తెలిపారు.
చిత్తూరు జిల్లా పలమనేరు మండలము మొరము పంచాయతీ మొరము గ్రామానికి చేరిన అంజనాద్రి దేవాలయం. మేము ఇక్కడ అర్చకులుగా, ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నాము. పెళ్ళిళ్ళు, రామ భజనలు, రామకోటి ఇట్లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. పౌర్ణమి రోజు సాయంకాలము భజనలు, కోలాటలు, మండల భజనలు, చెక్కల కోలాటలు ఇలాంటి కార్యక్రమాలతో కూడా బయట నుంచి కూడా భక్తాదులు వచ్చి ఫ్రీగానే చేసి పోతుంటారు. అదేవిధంగా అక్కడ పెళ్ళిళ్ళు కూడా వాళ్ళ యథాశక్తి ప్రకారంగా పెళ్ళిళ్ళు కూడా అప్పుడప్పుడు చేసుకుంటుంటారు. కాబట్టి ఇక్కడ సత్రం ఉంది, ఆ తర్వాత సింపుల్గా చేసుకోవాలి సత్రం ఉంది, తర్వాత బాత్రూమ్స్ ఏర్పాటు ఉంది. ఇక్కడ వచ్చి తక్కువ డబ్బుతో పెళ్లి చేసుకొని పోతారనమాట. కాబట్టి అది ఒక రెండు వేల నుంచి ఐదు వేలు ఆ లోపల ఈ గుడికి కట్టడి తీసుకోవడం జరుగుతుంది.
ఎంత ఉండే స్వామి?
అది అభివృద్ధి కోసంగా, అంతేగాని దీంట్లో ఎవరు తినేదానికోసం ఎవరు లేదు. కాబట్టి గుడిని డెవలప్మెంట్ చేసేదానికోసంగా ఆ రెండు వేల మూడు వేలు తీసుకొని అక్కడ ఇక్కడ అది ఇది చిన్న చిన్నదంతా డెవలప్ చేస్తున్నారు. చిన్నది పెద్దది చేస్తున్నారు.
ఇప్పుడు స్వామి పెళ్లి చేసుకుంటే ముందస్తుగా ఏమైనా అనుమతి తీసుకోవాలా ఇక్కడ ఏమన్నా?
అనుమతి తీసుకోవాలి, రసీదు తీసుకోవాలి. తర్వాత వచ్చి ఆధార్ కార్డ్స్ ఎలిజిబిలిటీ ఉండాలా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరికి కూడా మైనార్టీ తీరు ఉండాలా. పద్దెనిమిది సంవత్సరాలు దాటిండే వాళ్ళకి మాత్రమే ఇక్కడ పెళ్లి చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ చిన్న వయసు వాళ్ళు పెళ్లి జరగ స్వీకరించబడదు. ఆ విధంగా వాళ్ళు వచ్చి ఇక్కడ చేసుకొని వెళ్తూనే ఉంటారనమాట. కాబట్టి ఈ అంజనాద్రి గుడి ఇక్కడ మరొక సమీపం నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉంది కాబట్టి ఇక్కడ పెంట గ్రామము, ఆ పెంట చెరువు అని ఇక్కడ వాస్తు కూడా చాలా బాగుంది కాబట్టి కింద అక్కగారులు, శివాలయము, నాగలరాళ్ళు, నవగ్రహములు, వీరాంజనేయ స్వామి, ఇరవై ఐదు ఆంజనేయ స్వామి, ఆ తర్వాత ఆ వీరాంజనేయ స్వామి, అన్ని దేవాలయ రామాలయము, అన్ని దేవాలయాలు ఇక్కడ ఉన్నారు కాబట్టి మనము ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటే వాళ్ళకంతా కూడా సంతోషంగా అన్నీ కూడా నెరవేరుతారు నెరవేరుతారు కాబట్టి అన్నీ మంచిగా జరుగుతాయి. అందరూ కూడా వచ్చి భక్తాదులు, చుట్టుపక్కల గ్రామస్తులు బయట నుంచి కూడా వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళంతగా అందరికీ మంచిగా జరగాలని చెప్పేసి ఆ శ్రీ రామచంద్రమూర్తిని, ఆంజనేయ స్వామిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై.